జ్యోతిర్మయుడగు దేవుని సంగమా, దేవుని సమాజమా, దేవుని బిడ్డలారా, తేజోమయుడైన దేవుని కుమారుడైన యేసుక్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన క్రీస్తు సంగమా, ఈ రోజున దేవుని యొక్క దివ్యవాక్యమైన బైబిల్ గ్రంథం నుండి ఒక సందేశం. అదేమిటంటే యెరికో కోట, దాని యొక్క హిస్టరీ, చరిత్ర ఈ రోజున మనము నేర్చుకుంటున్నాం. దాదాపుగా క్రీస్తు పూర్వము పద్నాలుగు వందల నుంచి పదిహేను వందల సంవత్సరాల కాలంలో జరిగిన చరిత్రను ఈ రోజున మనము నేర్చుకుంటున్నాం. మనకు ఎంతైనా అవసరమైంది ఆ యొక్క చరిత్ర. దేవుడు చెప్పి చేసిన గొప్ప కార్యాల గురించి ఈ రోజున మనము నేర్చుకుంటున్నాం. యెరికో కోట అనేది చాలా చారిత్రాత్మక చారిత్రాత్మకమైనది. యెరికో నగరము సువాసన కలిగిన నగరము. యోర్దాను నదిలోని లోయలోని వెస్ట్ బ్యాంక్లో ఉన్నది ఈ యొక్క అందమైన పట్టణము. అభివృద్ధి పొందిన నగరం. ఇతర ప్రాంతాలకు వెళ్లేందుకు రోడ్లు ఉన్నాయి. ఆ రోజుల్లోనే దాదాపుగా వెయ్యి మంది జీవించేవారు ఆ పట్టణంలో. ఆ పట్టణానికి రక్షణగా శత్రువుల నుంచి కాపాడడానికి శత్రు దుర్భేద్యమైన కోటను వారు నిర్మించుకున్నారు. దాని ఎత్తు దాదాపుగా డెబ్బై అడుగుల పైనే, విశాలంగా ఉంటుంది పైన. ఆ కోట పైన దాని మీద ఒక వేశ్య గృహం ఉంటుంది. ఆ వేశ్య గృహము రాహాబు అనే ఒక వేశ్యతో వేశ్య యొక్క అడుగుజాడలలో నడుస్తుంది. ఆమెకు ఒక కుటుంబం కూడా ఉంది. తల్లిదండ్రులు ఉన్నారు, అక్క చెల్లెళ్ళు ఉన్నారు, అన్నదమ్ములు కూడా ఉన్నారు. కుటుంబం మొత్తం కూడా ఆ యొక్క యెరికో కోట మీద ఇల్లు కట్టుకొని జీవిస్తున్నారు. అక్కడ వ్యవసాయము చాలా అభివృద్ధిగా ఉన్న ప్రాంతము, నీటి సౌకర్యము కలిగిన ప్రాంతము, పాలు తేనెలు ప్రవహించే ప్రదేశము, ప్రధాన వాణిజ్య కేంద్రంగా ఉండేది ఆ రోజుల్లో. మరియు అక్కడ శరీర దారుఢ్యం కలిగిన వారు, ఉన్నత దేహులు, బలవంతులు కూడా ఉండేవారు. ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి ఆ కోటను అభివృద్ధి చేసేవారు, చాలా ఎత్తుగా, శత్రువుల నుంచి కాపాడుకునేందుకు. అలా ఉన్న ఆ రోజుల్లో దేవుని ప్రజలైన ఇజ్రాయేలీలు ఐగుప్తు నుంచి బయలుదేరారు. కనాను దేశంలో యోర్దాను నది ప్రాంతంలో ఉన్న ఈ యెరికో కోట ప్రాంతాన్ని ఆక్రమించుకొని జీవించడానికి మోషే నాయకత్వంలో బయలుదేరారు. ముఖ్య విషయం ఏమిటంటే నలభై నాలుగు వందల ముప్పై సంవత్సరాల క్రితమే అబ్రహాముకు దేవుడు కనబడి ఈ పట్టణాన్ని నీ సంతానానికి ఇస్తానని వాగ్దానం హామీ ఇచ్చాడు దేవుడు. అన్నట్టుగానే నాలుగు వందల ముప్పై సంవత్సరాల తర్వాత యెరికో ప్రాంతము దేవుడు చెప్పినట్టుగానే పాపం నిండిపోయి పాపం పరిపక్వమైంది. మహా భయంకరమైన పాపము ఆ యొక్క పట్టణంలో ఉన్నది. శరీర కోరికలు నెరవేర్చుకుంటున్నారు దేవునికి వ్యతిరేకంగా. విగ్రహారాధన చేస్తూ సుఖభోగాలు అనుభవిస్తూ శరీర కోరికలను తీర్చుకుంటూ దేవునికి అవిధేయులుగా బ్రతికారు ఆ ప్రజలు. ఆ ప్రాంతాన్ని అబ్రహాంతో దేవుడు చేసిన వాగ్దానం ప్రకారం మోషే తర్వాత యెహోషువ నాయకత్వంలో వారికి విజయం కలగజేసి యెరికో ప్రజలందరినీ హతం చేసి కత్తి చేత ఆ పట్టణాన్ని ఇజ్రాయేళ్లకు నిత్యరాజ్యంగా ఇచ్చాడు దేవుడు. ప్రేమైన దేవుని పిల్లలారా, ఆ పట్టణం ఆ పట్టణము ఎలా స్వాధీనపరుచుకున్నారంటే యాజకులు బూరలు ఊదారు. ఆ బూరల ధ్వని విన్న ప్రజలు ఎవరైతే ఆక్రమించుకోవాలని ఇజ్రాయేలీలు ఇరవై లక్షల జనాంగం ఉన్నారో వారందరూ కూడా ఆర్భాటంతో కేకలు వేయగా ఆ యెరికో కోట కూలిపోయింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత శక్తి దేవుని యొక్క శక్తి! ప్రపంచానికి దేవుని యొక్క శక్తి ఏంటిదో ఈ యెరికో కోట కూలడం ద్వారా జరిగింది. ఆ పట్టణంలోనికి ప్రజలు పోయి వారిని కత్తివాత హతం చేశారు. ఆ పట్టణాన్ని స్వాధీనపరుచుకొని దానిలో జీవించారు. అబ్రహాంతో చేసిన నిబంధన నెరవేరింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, యెరికో పట్టణము ఎంత ఎంత సస్యశ్యామలంగా అన్నపూర్ణంగా వర్ధిల్లిందో అంతే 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 సమానంగా పాపం కూడా విరాజిల్లి దేవునికి అవిధేయతగా జీవించడం ద్వారా దేవుడు వారికి నాశనం కలుగజేశాడు. దేవుడు వారి మీదకి తీర్పు తీసుకొని వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ముఖ్యమైన విషయం ఏంటంటే ఒక వేశ్య దేవుని యొక్క శక్తిని గుర్తించింది, ప్రాధేయపడింది దేవుని ప్రజలతో. దేవుడు ఆమెను ఆమె కుటుంబాన్ని రక్షించాడు. యెరికో ప్రజలందరినీ కూడా కత్తివాత హత హతం చేశాడు దేవుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ కాలంలో నీవు కూడా క్రీస్తు రాజ్యంలో లేక పరలోక రాజ్యంలో ప్రవేశం పొందాలంటే ఈ లోకంలో నువ్వు జీవించినంత కాలంలో యేసును దేవునిగా కాదు కానీ దేవుని కుమారుడిగా, రక్షకునిగా నీవు నమ్మాలి, నీ హృదయమందు విశ్వసించాలి. ఆ విధంగా నువ్వు నీ హృదయమందు యేసును దేవుని కుమారుడని విశ్వసిస్తే నువ్వు రక్షించబడతావు. రాహాబు అనే యొక్క వేశ్య ఏ విధంగానైతే దేవుని నమ్మిందో ప్రజలు ఆమెను రక్షించారు, కాపాడారు. ఆమె వర్ధిల్లింది. రాబోయే రోజుల్లో మరి రక్షించబడి కనాను దేశంలోనికి, యెరికో పట్టణంలోనికి ప్రవేశించి ఎంతో అత్యున్నతమైన స్థితిలో ఆమె ఎదిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు కూడా రక్షించబడి నిత్యరాజ్యమైన పరలోక రాజ్యములో క్రీస్తు కూడా జీవించాలంటే నీ కాలంలో నీ దేహంలో నీ ప్రాణం ఉండగానే యేసుని దేవుడుగా కాదు కానీ దేవుని కుమారుడిగా నమ్మాలి. అప్పుడే నీకు నిత్య జీవం ఉంటుంది అని బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తా ఉన్నది. ఈ మాటలు విన్న మీరు అందరు ధన్యులు. ఈ మాటల ప్రకారంగా జీవించి దేవుని యొక్క నిత్య రాజ్యమైన యేసు క్రీస్తు రాజ్యంలో, పరదేశంలో, పరలోక రాజ్యంలో వారసత్వం పొందాలని ప్రభు పేరుతో కోరుతూ ఈ కొద్ది మాటలు ఇంతటితో మేము ముగిస్తున్నాను. ఈ మాటలు దేవుడు దీవించుగాక.